ఏం జాగ్రత్త నమ్మదు దగ్గరండి దగ్గర.
రెగ్యులర్ దీంట్లో అనుకుంటా. మళ్ళీనా?
నా ఫీల్డ్లోకి వచ్చేస్తాను.
మీరు సార్, ఇప్పుడు దీనికి అందరం ముగ్గురు అవసరమా? కాదు, ఇది యాక్చువల్ వాళ్ళకి చేయాలి మనం.
మీరు చేయండి సార్, మీరు చేయండి వాళ్ళకి.
కొంచెం దగ్గర
తక్కువ అయింది మనం సత్యం మళ్ళీ.
Thank you.
సంతోషం సార్.
మీరు వచ్చారని ఫీల్ ప్రౌడ్ సార్.
కాదు, ఒక 3 సార్లు సార్ దాంట్లో ముగ్గురు చేద్దాం. మొత్తం ఎన్ని బెడ్ ఇది? అవునా?
ఏ ఊరు మీది?
ఓకే సార్.
Okay sir.
ఇంటి దగ్గర ఏంటి వాళ్ళకి కేరింతలు ఎట్లా? ఫ్రీగా చేసేస్తారు. వెరీ గుడ్, సంతోషం. మేము కూడా డిశ్చార్జ్ రేపు.
సంతోషం.
వాళ్ళు రెండు కూర్చోండి, రెండు కూర్చోలు వేసుకుంటే సరిపోతుంది. కాదు, వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నాయా? అంటే పేర్లు ఉంటే అసలు పేర్లు కాదు, మీరు కాదు, పేషెంట్లు ఇది.
మనోజ్. పేషెంట్స్ పేరు.
నమస్కారం.
చాలా సంతోషంగా ఉంది నాకు. ఈరోజు ప్రభుత్వాలు ఎంత ఖర్చు పెట్టి విద్యా వైద్యం కోసం ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు కూడా ఇంకా సమాజంలో చాలామందికి ఆ అవసరాలు పూర్తిగా తీరట్లేదు. మరి అటువంటి బ్యాక్డ్రాప్లో మరి ఎవరైతే ఒక హాస్పిటల్ కమర్షియల్గా చూడటమే కాకుండా సామాజిక సేవ కూడా మన బాధ్యతగా అనుకొని ముగ్గురు యువ డాక్టర్లు ఒక మంచి స్ఫూర్తితోటి ఈ హాస్పిటల్ని రన్ చేయటం, అది 4 years అనే సందర్భంగా ఒక అందరికీ గుర్తుండే విధంగా ఏదైనా కార్యక్రమం చేయాలనుకుని మొత్తం మెడికల్ క్యాంప్స్ ద్వారా ఈ 3 జిల్లాల్లో ఉన్న ఒక 10 మంది ఈ ఆర్థోపెడిక్ ఇష్యూస్ ఉన్న పేషెంట్లను కూడా గుర్తించి దట్టు వాళ్ళకి ఏదైతే ప్రభుత్వం అందిస్తున్న ఆరోగ్యశ్రీ ఆ పథకానికి కూడా వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే ఎలిజిబిలిటీ లేదు. అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని, అంటే వాళ్ళకి కానీ ఆ సర్జరీ చేస్తే డెఫినెట్గా వాళ్ళు పర్సనల్గా వాళ్ళు డబ్బులు పే చేయాలి. అటువంటి వ్యక్తులను సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఉచితంగా ఈ సర్జరీ ఇక్కడ చేయటమే కాదు, వాళ్ళతో ఇప్పుడే నేను మాట్లాడాను, డిశ్చార్జ్ అవుతున్నారు రేపు మార్నింగ్. వాళ్ళందరూ కూడా వాళ్ళ కళ్ళల్లో ఒక సంతృప్తి, మాకు మనోజ్ అండ్ టీం మాకు కొత్త జీవితం ఇచ్చారు సార్, మాకు ఉచితంగా చేశారని చెప్పని వాళ్ళు ఎంతో సంతోషంగా అది చెప్పడం కూడా నాకు చాలా ఆనందం కలిగించింది. మరి ఇది కేవలం ఒక లాభాపేక్ష చేస్తే ఇటువంటి కార్యక్రమం చేయలేరు. దాదాపు 20 లక్షల రూపాయలకి వాళ్ళు ఛార్జ్ చేస్తే ఒక 20 lakhs charge చేయొచ్చు. 20 lakhs అనేది ఈ టైప్ హాస్పిటల్కి it's not a small amount. కానీ వాళ్ళు మనం సామాజిక బాధ్యత ఉంది, మనం కూడా సొసైటీలో ఒక పొజిషన్కి వచ్చాం, ఎంతో కొంత మనం కూడా ఈ సొసైటీకి తిరిగిద్దామని ఒక కాన్సెప్ట్ తోటి వాళ్ళు ముగ్గురు యువ డాక్టర్లు కలిపి ఈ నిర్ణయం తీసుకోవటం, ప్రత్యేకించి మాకు మనోజు మా వాసు గారి అబ్బాయి మాకు బాగా ఫ్యామిలీ మెంబర్ ఆల్మోస్ట్ ఆల్. గతంలో కూడా 2-3 సార్లు అనుకున్నాం హాస్పిటల్కి రావాలని, అది కూడా అదృష్టం ఒక మంచి అకేషన్లో ఇంతమందికి ఉచితంగా సర్జరీ చేసి వాళ్ళు డిశ్చార్జ్ చేసే సందర్భంగా వచ్చి హాస్పిటల్ కూడా విజిట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి దీనికి మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ భవిష్యత్తులో ఇంకా మరిన్ని పెద్ద కార్యక్రమాలు కూడా చేసే పరిస్థితికి ఈ హాస్పిటల్ సక్సెస్ కావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ highest priority health and education, అవి రెండు రెండు కళ్ళుగా ఈరోజు ప్రభుత్వాలు భావిస్తూ ఉంటాయి. మరి ఈ రాష్ట్రంలో కూడా ప్రత్యేకించి ఈ మెడికల్ పట్ల ప్రభుత్వం ప్రయారిటీ కూడా చేస్తున్న నేపథ్యంలో ఎన్ని చేసినా కూడా ఇంకా ఎటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా చాలా అవసరం కాబట్టి వాళ్ళ భవిష్యత్తులో మరింత సక్సెస్ అయ్యే విధంగా ఉండాలని కోరుకుంటూ all the best. Thank you, thank you very much.
వాస్తు ప్రకారం అంతా రెనోవేట్ చేసేవాడిని అంతా కూడా అది అంతా కూడా.
అందుకే సక్సెస్ అవుతుంది. అన్నీ చూసుకోవాలి వాస్తు.